ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం ఊట్లవాలపల్లిలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. కొండ ప్రాంతంలో కొలువు తీరి కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఒక భక్తుడికి ఇచ్చిన వరం కోసమే స్వామి ఇక్కడ వల్లి దేవసేన సమేతగా దర్శనమిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ స్వామివారిని దర్శించుకుంటే సుఖ సంతోషాలు సొంతమవుతాయని నమ్ముతారు భక్తులు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే ఆనందగిరి కొండపైన కార్తికేయుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రమే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. చిత్తూరు జిల్లా పాకాల మండలంలోని ఊట్లవారి పల్లిలో ఉండే ఈ ఆలయ నిర్మాణం వెనుక ఒక భక్తుడి కోరిక ఉందని, దాన్ని మరో భక్తుడు నెరవేర్చాడని మన పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ స్థల పురాణం మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాల్యం కొండ అని పిలిచేవారని, క్రమంగా అదే ఆనందగిరిగా మారుతుందని చెప్తారు. ఈ ప్రాంతంలో నివసించే సిద్ధాచారి అనే భక్తుడికి సంతానం లేకపోవడంతో ఆ దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. కొన్నాళ్లకు ఇక్కడికి వచ్చి శివుణ్ణి పూజించాక వాళ్ళకు ఒక అబ్బాయి కలగడంతో పాలవరాయుడు అనే పేరు పెట్టుకున్నారు. అయితే అతను పల్ పదకొండేళ్లకి తల్లిదండ్రులను కోల్పోయాడు. అప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఒంటరిగా జీవించడం మొదలుపెట్టాడు. పాలవరాయుడు చివరి దశలో ఉన్నప్పుడు అతడికి స్వామి కలలో కనిపించి ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. పాకాలలో వల్లి దేవసేన సమేతంగా కొలువు తీరమని ఆయన అభ్యర్థించాడంట. దానికి అనుగ్రహించిన స్వామి ఓ భక్తుడు తన ఆలయాన్ని నిర్మిస్తాడని చెప్పి పాలవరాయుడికి ముక్తిని ప్రసాదించాడంట. ఇది జరిగిన కొన్నాళ్లకు తీవ్ర కడుపు నొప్పితో బాధపడి మునిస్వామి ఆచారి అనే స్వర్ణకారుడికి స్వామి కలలో కనిపించాడంట. పాకాల కొండపై తన ఉనికిని తెలియజేస్తూ అక్కడున్న తీర్థాన్ని స్వీకరించమని, దానివల్ల అతని కడుపు నొప్పి నయమవుతుందని, ఆ తరువాత తనకు అక్కడే ఆలయాన్ని నిర్మించమని చెప్పాడంట. స్వామి చూపించినట్టుగానే పాకాలకు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థం తీసుకున్నాక అతనికి కడుపు నొప్పి తగ్గిపోయిందంట. దాంతో మునిస్వామి ఆలయ నిర్మాణం మొదలుపెట్టాడు. ఇది తెలిసి స్థానికులందరూ అతడికి సహాయం చేయడంతో ఆలయ నిర్మాణం పూర్తయిందంట. క్రమంగా భక్తులు మరికొందరు దాతలు ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో ఈ క్షేత్రం గురించి అందరికీ తెలిసిందని పురాణాలు చెప్తుంది. ఒకప్పుడు ఈ ఆలయానికి వెళ్లేందుకు పెద్ద కొండ అడ్డుగా ఉండడం వలన రాకపోకలకు ఒకే మార్గాన్ని వాడాల్సి వచ్చేదంట. అది కష్టంగా అనిపించి భక్తులు స్వామివారిని వేడుకోవడంతో ఒక రోజు పిడుగుపడి కొండ రెండుగా చీలి మార్గం ఏర్పడిందని చెప్తారు. అప్పటి నుంచి వివిధ ప్రాంతాలు భక్తులు రాక పెరిగిందంట. ఇక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు శివపార్వతులు, వినాయకుడు, నవగ్రహాలు, నాగాలమ్మ తదితర విగ్రహాలను కూడా దర్శించుకోవచ్చు. ఎక్కడా లేని విధ విగ్రహంగా పార్వతీ పరమేశ్వరుల విగ్రహాల సమీపంలో అంగారక విగ్రహం కూడా ఉంటుంది. నిత్య పూజలు, ఏడాదికోసారి బ్రహ్మోత్సవాలు జరిగే ఈ ఆలయాన్ని కర్ణాటకతో పాటు ఇతర ప్రాంతాలకు చెందినటువంటి భక్తులు కూడా విశేషంగా సందర్శిస్తారు. తమ కోరికలు నెరవేరినప్పుడల్లా భక్తులు కావిడలతో మొక్కులు చెల్లించుకుంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయని, ఆలయ ప్రాంగణంలో వివాహం చేసుకుంటే జంటలకు సం సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ ఆలయం తిరుపతికి నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి తెలుసుకున్నాం కదా ఊట్లవారిపాలెంలో వెలిసిన స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్ర విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.